సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా, కంబైండ్ చిన్న నాగన్న గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైండ్. చిన్న నాగన్న గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు రెడీగా రావాలి. ఆ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
ఈ విభాగానికి మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు స్వాంత చేసిన వారు శ్రీ కామసాని రామిరెడ్డి గారు, నాగరాజుగుట్ట, రాష్ట్ర తెలుగు యువత సెక్రటరీ. రెండవ బహుమతి అరవై వేల రూపాయలు Manda Prabhakar Reddy, manager, Rishi tractors private limited, Markapuram. మూడో బహుమతి నలభై వేల రూపాయలు శ్రీ పగడాల పెద్దిరెడ్డి గారు, కొత్తపల్లి, ఆర్కే చిలీస్, గుంటూరు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు శ్రీ దగ్గుల శ్రీనివాసరెడ్డి సన్నాఫ్ చిన్నకొండారెడ్డి, నీటి సంఘం చైర్మన్, మార్కాపురం, డిఎస్ఆర్ వైన్స్.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. చిన్న నాగన్న గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఆ!
వెంకటరామరెడ్డి ఆదిరెడ్డి ఆదిరెడ్డి దగ్గర బుక్ తీసుకొని రికార్డు చూడు. కాసనేని రాజా చౌదరి గారిది పన్నెండు బార్లు ఏదో ఉన్నట్టుంది చూడు, ఒకసారి చెక్ చేసి చెప్పు.
ఓకే. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రెండు వేల పంతొమ్మిది రికార్డు వేరు, ఎందుకంటే ఆ బండ వేరు, ఆ బండ వేరు, ఈ బండ వేరు. రెండు వేల పంతొమ్మిది రికార్డు చెప్పొద్దు మీరు. రెండు వేల పంతొమ్మిదిలో కాసని రాజా కాసనేని రాజా చౌదరి గారి తోలిన బండ వేరు, ఈ బండ వేరు. ఈ బండ రికార్డు చూసి చెప్పండి. ఈ బండను రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో తోలారు కాసనేని రాజా గారు. ఈ బండని రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో తోలారు, ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నారు. ఆ రికార్డు చూసి చెప్పండి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా రాజా గారే వరుసన ఐదు సంవత్సరాలు కాసనేని రాజా చౌదరి గారు ఇక్కడ మొదటి బహుమతి గెలుచుకున్న రికార్డు ఉంది ఆయనకి. వరుసన కంటిన్యూగా ఐదు సంవత్సరాలు.
మీ సొంత ఊరు ఎక్కడన్నా? కొమరోలా?
కొమరోలు అన్న టౌనే.
అరే ఇది కూడా కొమరోలేనా?
మా ఊరు నుంచి ఒక నాలుగు రెండు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు వస్తుంది.
యా ఊరు?
గోపన్పల్లి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. చిన్న నాగన్న గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి మొదటి జతగా.
నారాయణ స్వామి అన్న.
జనాలు గట్టిగా కాకేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి. ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. చిన్న నాగన్న గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆ.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తమ్ముడు
కాశీ
పక్కన పెట్టుకో.
ఏం సాయి, ఖాళీ
ఏం లేదన్నా.
భోజనం లేదు కదా, ఏం దొరకలే కదా, ఏం చంపుతున్నావుగా జలదుర్గం అది పెద్ద పూజలు అదే అదే సేలేనా సేలేనా అమ్మ గట్టి మంచిగా అంటారు.
ఆ!
అది తెలిసి నేను దొరకదు. అబ్బా మామూలు కాదు లైవ్లో మా బాబు నా కూతురు చూసి ఏంది నాన్న నీకు ఎంత దింగనింది. వాళ్ళు కోర్టు మారారు, పంట మారారు. అది
పోయింది వచ్చే సంవత్సరం ఎక్కువనే.
ఆహా!
మిస్ అవుతుంది చూడాలి కళ్యాణ్కి. యా
ఆ! ఏకా! ఆహా! ఆహా!
బసవా బాహుబలి. ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అవకాశమండి. మొదటి బహుమతి ఎనభై వేలు, కట్టల ఎనిమిది, కానీ రంగు వేరు. మొదటి బహుమతిగా ఎనభై వేలు రూపాయలు స్వాగతం చేసిన వారు శ్రీ కామసాని రామరెడ్డి గారు, నాగరాజుకుంట, రాష్ట్ర తెలుగు యువత సెక్రటరీ. రెండవ బహుమతి అరవై వేల రూపాయలు శ్రీ మందా ప్రభాకర్ రెడ్డి గారు, మేనేజర్ రసీద్ డాక్టర్ ప్రైవేట్ లిమిటెడ్, మార్కాపురం. మూడో బహుమతి నలభై వేల రూపాయలు శ్రీ పగడాల సత్తిరెడ్డి గారు, కొత్తపల్లి ఆర్కే సిలీస్, గుంటూరు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు శ్రీ దగ్గుల శ్రీనివాసరెడ్డి సన్నాం చిన్నకొండారెడ్డి, నీతి సంఘం చైర్మన్, మార్కాపురం, డిఎస్ఆర్ వైన్. ఐదో బహుమతి పదహైదు వేల రూపాయలు శ్రీ ఎన్నపూస చిన్న వెంకటరెడ్డి గారు, వేగడపల్లి భార్గవి ట్రేడర్స్. ఆరో బహుమతి.
ఐదు నిమిషాలు సమయం. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. చిన్న నాగన్న గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆరో బహుమతిగా పదివేల రూపాయలు తాండ్రుల వెంకటేశ్వరరెడ్డి గారు, ఓబవల్లి గ్రామం. ఆరు ఆరో బహుమతిగా పదివేల రూపాయలు స్వాతంత్రిస్తారు. అలాగే ప్రదర్శనలో పాల్గొన్న జతలకు బహుమతి గారి జతలకు కన్సోలేషన్ బహుమతి కింద
నాలుగు నిమిషాలు. ఆ
కాసు చారిటబుల్ ట్రస్ట్ అధినేత శ్రీ కాసు వెంకటేశ్వరరెడ్డి గారు, అటార్నీ ఇట్లా చైర్మన్ అమెరికా వారి చేతుల మీదుగా నిన్న జరిగిన నీ కేటగిరీకై ఇరవై ఒకటో తారీఖున ఆరు పల్లె విభాగానికి, ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి కూడా బహుమతి రాని ప్రతి జత కూడా కన్సోలేషన్ గా ప్రకటించారు కాసు చారిటబుల్ ట్రస్ట్ అధినేత. ఈ మూడు రోజులు ఈ యొక్క ఒంగోలు జాతి బల ప్రదర్శన మేకలవారిపల్లి రైతు సంఘం వారి ఆధ్వర్యంలో కొనసాగుతున్నది.
ఆ సమయం మూడు నిమిషాలు.
అవకాశం ఉందండి, పోరాటం చెయ్యాలి మరి. చివరి వరకు కూడా కాంపిటీషన్సే, నువ్వా నేనా. ఈ యొక్క ప్రదర్శనలో కొనసాగుతున్న బండను స్వాంతం చేసిన వారు మేకల ఆదిరెడ్డి, మేకల వారిపల్లె గ్రామస్తులు ఈ యొక్క ప్రదర్శనలో కొనసాగుతున్న బండను స్వాంతం చేశారు. సుమారు ఈ యొక్క బండ బరువు ఇరవై క్వింటాలు.
ఆహా! రెండు నిమిషాల సమయం.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
లారీ పక్కన, లారీ పక్కన గడ్డ దగ్గర వెనక, కొంచెం వెనక.
ఒక్క నిమిషం ఉన్నది. ముప్పై సెకండ్లు. ఇరవై, పది సెకండ్లు. సమయం పూర్తయినది.
రెండు వేల ఇరవైలో ఈ బండను ఇచ్చినటువంటి దాత మేకల ఆదిరెడ్డి గారు, మేకల వారిపల్లి గ్రామం. ఈ బండ రెండు వేల ఇరవైలో స్టార్ట్ చేసిన తర్వాత మొత్తం నాలుగు సార్లు పెట్టారు. నాలుగు సార్లు పెడితే రెండు వేల ఇరవై మూడు భూమా
వారి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల ఎనిమిది వందల పది అడుగుల రెండు అంగుళాలు. తొమ్మిది రౌండ్లు తిరిగి పదవ రౌండ్లో నూట పది అడుగుల రెండించుల దూరాన్ని లాగడం జరిగింది మొదటి జతగా.